ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఈ ఊరు దిష్టి, పక్కూరు దిష్టి, అయినోళ్ళ దిష్టి, కానోళ్ళ దిష్టి, అందరి దిష్టి ఎరగడైపోవాలా. తూ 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 తూ. లోపలికి పదండి బాబు. అయ్య బాబాయ్ బాబోయ్, అదేంటండి అలా చేసేసినారు?
అదేంటి, నా కొడుకు కాలు లాగి కింద పడేస్తాడని భయపడుతున్నావా?
అబ్బాయి అదేం లేదండి.
ఏంటే నిజంగానే ఏడుస్తున్నావా?
ఆ మంచోరేనండి, మా ఆయన కొట్టినప్పుడే నేను ఏడవలేదండి. బంగారం లాంటి బిడ్డ నా కాళ్ళ మీద పడితే నేనేటైపోను. కన్నీళ్ళు నాకు ఇంకేమొస్తాయండి?
తప్పేముంది, చాకలి చలువ కోరుతుందని నాన్నగారు కూడా చెప్పారు. నువ్వు దీవిస్తే నాకంతా శుభమే జరుగుతుంది.
అట్టగే బాబు.
శుభం, నీకంతా మేలే జరుగుతుంది.
నా ఆయుష్ కూడా పోసుకుని నూరేళ్లు బతకాలి.
అవునరా, అందరికీ నమస్కారం చేశావు, నా కూతురంటే ఆ మాత్రం గౌరవం లేదా నీకు?
ఎందుకు లేదు మావయ్య.
మరి అమ్మాయి కాళ్ళకి నమస్కారం చేయి.
అయ్యో బాబు,
అరే చాలే ఊరుకోండి. వేళాకోళానికైనా అద్దు పద్దు ఉండాలి.
నేను అమ్మాయి కాళ్ళకి నమస్కారం చేయమంది మన గొప్పతనం చూపించుకోవడానికి కాదు. అమ్మాయి అంటే తనకెంత ఇష్టమో అందరికీ తెలియజేయటానికి, తన కాబోయే భర్త ఎంత మంచివాడో మన అమ్మాయికి తెలియటానికి. పదండి లోపలికి.
ఏ నాన్న, మామయ్య గారు అమ్మాయి మహాలక్ష్మి అంటే నీకు ఇష్టమేగా?
ఇష్టమే నాన్నగారండి, మీకు ఇష్టమైన అన్ని నాకు ఇష్టమే.
ఈ శ్రావణ మాసంలోనే మీ ఇద్దరికి పెళ్లి జరిపిద్దాం అనుకుంటున్నాను. నీ చదువుకేమి ఇబ్బంది లేదు కదా?
చదువుకేమి ఇబ్బంది లేదు నాన్నగారండి.
వెంటనే పెళ్లి చేయకపోతే మీ వాడు ఇబ్బందిలో పడేట్టున్నాడు. పంతులు గారిని పిలిపించి ముహూర్తాలు పెట్టిస్తే సరి.
చిన్న సుబ్బారావు, ఇలా ఇది పట్టుకో. ఏమండి ఒకసారి చెయ్యలేమండి, చెయ్యలేమండి.
చెయ్యేందుకయ్యా?
ఇవ్వండి చెప్తాను సెకండ్. ఆడపిల్ల తండ్రి అణిగి మణిగి ఉండాలంటారు. తమరు అగ్నిపర్వతం అండి. మగ పిల్లాడి తండ్రినే కాళ్ల బేరానికి తీసుకొచ్చారంటే మీరు అసాధ్యులండి బాబు.
ఏ పంతులు, మా కృష్ణరావు స్టైలే వేరు.
స్టైల్ అంటే మామూలు స్టైల్ తండి, బావమరిది చేతే భరతనాట్యం వాడించారు.
ఆ మా బావమరిదిని కలిసావా?
ఆది పురుషులు మిమ్మల్ని కలిస్తే చాలు, ఆ ఉత్సవ విగ్రహాన్ని ఎప్పుడైనా కలవచ్చు.
మా బావమరిది నిజంగా ఉత్సవ విగ్రహమే.
కాకపోతే ఏమిటండి, ఓ నిమ్మ కూరంతా నోరేసుకారమే గాని అసలు ఇంత బ్రెయిన్ కూడా లేదండి బాబు.
సేమ్ టు సేమ్ నా నోట్లో మాట నీ నోటితో చెప్పావయ్యా. ఇదిగో నీ తమ్ముడికి మెదడు లేదంటే విన్నావా? ఇప్పుడు పంతులు కూడా అదే మాట చెప్తున్నాడు.
చాలే ఊరుకోండి, ఎప్పుడు మా తమ్ముడంటే మీకు లోకువే.
సెంట్ పర్సెంట్ లోకువేనమ్మా. ఓ చెంపల నిండా మీసాలు పెంచుకుంటే సరిపోయిందా? వెర్రి వాడుకున్నంత వ్యవహార జ్ఞానం అన్నా ఉండద్దు. మీ తమ్ముడికి బుర్ర తక్కువ అని చెప్పడానికి చింతిస్తున్నాను.
తక్కువ ఏంటయ్యా, అసలు బుర్రే లేదుగా.
అసలు బుర్రే లేదని చెప్పడానికి సంతోషిస్తున్నాను.
ముందు ఆ సోది ఆపి ఈ గారెలు తిని పిల్లల పెళ్లి గురించి ఆలోచించు.
ఆలోచించేది ఏముందండి, పిల్లల జాతకాలు రాయించాలని తమ్ముడు గారే కబురు చేశాడు.
అడుగో తమ్ముడు గారు మాటల్లోనే వచ్చేసారు.
నమస్కారం.
నమస్కారం.
రా తమ్ముడు, గారెలు తిందు గాని.
ఎందుకు లేక, నా వంతు కూడా మీ ఆయనకి పెట్టేయి.
ఉల్లిగారెలు ఊరించేస్తున్నారండి, ఏం చెప్తాను?
ఉల్లిగారెల సంగతి తర్వాత అయ్యా, ముందు మనం మాట్లాడుకున్న విషయాలు మా బావమరిదికి చెప్పు.
ఏ విషయం అండి బాబు?
అవేనయ్యా, మా త్రిమూర్తులు రాకముందు ఇతని గురించి మన ఇద్దరం మాట్లాడుకున్న విషయాలు.
మనమేం మాట్లాడుకున్నామండి బాబు?
ఎందుకులే బావ, ఆయన మర్చిపోయినట్టున్నాడు, నువ్వు చెప్పేరాదు.
నిమ్మ కూరంత నోరేసుకుని అరవటమే గాని నీకు పెసరగింజంత బ్రెయిన్ కూడా లేదన్నాడు.
కరెక్టే అన్నాడు.
ఇంకా ఏదో అన్నాడే.
ఆ గుర్తొచ్చిందా? చెంపల నిండా మీసాలు పెంచడమే గాని వెర్రివాడుకున్నంత వ్యవహార జ్ఞానం కూడా నీకు లేదట. నీకు అసలు బుర్రే లేదట, దానికి సంతోషిస్తున్నాడట.
ఏక ఏ పంతులు, నిన్నే అడుగుతున్నా, మాట్లాడు.
ఆయన అన్నాడు, నేను విన్నాను.
అడుగుతున్నాడు కదయ్యా, చెప్పు. ఓ నీ దుంప దగ్గర చెప్పోయా, ఏం కాదు.
అన్నావా? మాట్లాడు.
పంతులు గారు పడిపోయారు. అయితే పంతులు వాటా కూడా మందేరా, లాగిచ్చు. ఎరా పంతులు పోయాడంటావా?
పోయే ఉంటాడు.
పంతులు గారు, పంతులు గారు, మిమ్మల్నే.
అమ్మా.
అంటే మీరు మూర్చపోలేదన్నమాట.
అమ్మా మీకు దండం పెడతా, నేను స్పృహలో లేననే చెప్పండి. కావాలంటే గుడికి నెల రోజులు సెలవు పెట్టి మీ ఇంట్లో ఊడిగం చేస్తా.
తమ్ముడు పాపం చాలా భయపడిపోయినట్టున్నాడు, ఈసారి క్షమించేయి.
సరే సరే, పంతులు లేచాక అబ్బాయి జాతకం రాసి తీసుకురమ్మని చెప్పక్క.
అలాగే. పంతులు గారు.
అమ్మా.
లేవండి.
త్రిమూర్తులు గారు
ఆయన వెళ్ళిపోయారండి.
ఎవరండి? ఏడండి ఈయన? అయ్యా కృష్ణ పరమాత్మ, నేనేదో జనరల్ గా అంటే ఆయన ముందు నన్ను ఇరికించేస్తారా?
ఉన్నమాట అంటే తలదీస్తాడా? మనకెందుకు భయం?
ఆ తమకెందుకు భయం? పోయేది నా తల కదా.
నేనున్నాను కదా.
ఎందుకు ఫిట్టింగులు పెట్టడానికే?
ఫిట్టింగుల సంగతి తర్వాత చూద్దాం గాని పంతులు, వెళ్ళి ముందు పిల్లల పెళ్లికి ముహూర్తం పెట్టించు.
ఇంకా ముహూర్తం ఏం పెడతాం, ఆయన ముందుకేం పెడతాం, నా మొహం ఏం చూపిస్తాం? అసలే కంటి చూపుతో చంపేసే వంశం కదా అయింది.
అంత భయంగా ఉంటే ఆయన వైపు చూడకుండా పంచాంగం చూస్తూ ముహూర్తం పెట్టండి.
ఏకం
ముహూర్తాలు పెట్టేలోగా ఇచ్చిపుచ్చుకోటాలు మాట్లాడుకుందాం.
అదేం లేదు బాబోయ్, అబ్బాయిని ఇచ్చుకుంటాం, అమ్మాయిని పుచ్చుకుంటాం, అంతే. ఏమయ్యా పంతులు, ఇంతసేపు చూసావు, ఇన్ని పేజీలు తిరిగేశావు, నీకు మంచి ముహూర్తమే దొరకలేదా?
అదే చూస్తున్నానండి, వచ్చే Sravanamasam దశమి శుక్రవారం తెల్లవారుజామున దివ్యమైన ముహూర్తం ఉంది.
ఏమయ్యా, నీకేమైనా మెల్లకన్నా?
కాదండి, స్ట్రైట్ కన్నా.
నేను ఎటు కూర్చున్నాను?
లెఫ్ట్ లో.
నేను లెఫ్ట్ లో కూర్చుంటే నువ్వు రైట్ లో చూస్తావా? తిరిగిటు.
వద్దండి, శివాలయంలో శివుణ్ణి, విష్ణు ఆలయంలో నరసింహస్వామిని ఏ నంది చోటు నుంచో బింది చాటు నుంచో చూడాలి తప్ప స్ట్రైట్ గా చూస్తే బూడిదే.
అదేం కా త్రిమూర్తులు, కంటి చూపుతో చంపేసే వంశం అట కదా మీది.
ఎవడన్నాడు ఆ మాట?
ఇంకెవరు, ఆ పంతులే అన్నాడు.
ఏం పంతులు?
నేనేదో అన్నాను, ఈయనేదో విన్నాడు, అది మళ్ళీ మీతో ఇంకోలా అనే ప్రయత్నంలో ఉన్నాడు.
ఏయ్ పంతులు ఆగు, రా వెనక్కి.
వస్తున్నా.
రా దగ్గరికి.
వచ్చేసా వచ్చేసా.
నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు, సూటిగా చూడు, డైరెక్ట్ గా చూడు. ఏ చచ్చిపోయావా? మరెందుకన్నావా మాట? తప్పు.
నన్ను క్షమించు.
పెద్దవాడివి, కూర్చో.
అయ్యా, మీరు నిజంగా దేవుడు.
మరి నేను?
అయ్యా మీరు ఆపండి. కాలుదారి గోదాట్లో పడ్డవాడైనా బతుకుతాడేమో గాని తమ ముందు నోరు జారిన వాడు బతకడని అనుభవం అనుభవం మీద తేలింది.
అప్పుడే మన ఇంటికి పెళ్లి కళ వచ్చేసింది.
ఇప్పుడు బానే ఉంది. ఈ ముహూర్తాల విషయం రేపు మా ఆడబిడ్డకి తెలిసి దిగిందంటే ఉంటుంది యుద్ధం.
దిగవయ్యా. ఈ పెళ్లి చెడగొట్టి నా కూతుళ్ళిద్దరిలో ఒకదానికి సాంబశివరావుని కట్టబెట్టి ఆనందంతో టపాకాయలు కాల్చిగాని ఈ ఊళ్ళో నుంచి కదలను.
చీపుగా టపకాయలట, అవసరమైతే ఇల్లే కాల్చి పడేద్దాం.
హలో సైదులు.
ఏమయ్యా సైదులు, పెళ్ళింటికి వస్తా నవ్వుతూ రావాలి గాని కసుబుసులాడతావేంటి?
కస్సు బుస్సులాడడం కాదురా, భరతనాట్యం ఆడతాను. భరతనాట్యం డిస్కో. నీకెందుకురా?
బాబాయ్ అంటే నన్ను కొట్టావేంటన్నా?
ఇప్పుడు బాబాయ్ అని నిన్ను కొట్టాను, నిన్ను బాబాయ్ కొడతాను.
ఇట్ట కొట్టావేంటయా బాబు?
హ్యాబిట్.
ఓరి నీ హ్యాబిట్ పాడు గారు, కారణం లేకుండా కొడతావేంటయా?
కారణం ఉండే కొట్టాలా? కారణం లేకుండా కొడతాను, కారణం ఉండి కొడతాను, కారణం తెచ్చుకొని కొడతాను.
ఎవరు సైదులా? ఇప్పుడే నీ గురించి అనుకుంటూ ఉన్నాం. నీకు నూరేళ్ల ఆయుష్. ఏం కాంతం, బాగున్నావా?
లేదమ్మా, జబ్బు పడ్డాం. నువ్వేదో మందు ఇస్తావంటగా మందు, అందుకని వచ్చాం.
నేను మందు ఇవ్వడం ఏమిటే, ఇదిగో తీసుకోండి.
నీకు మందు పెట్టే అలవాటు ఉందిగా, ఈయన మేనల్లుడికి మందు పెట్టే కదా నీ కూతురికి వాల్చుకున్నావు.
ఇదిగో సూర్యకాంతం, తెలిసి తెలియకుండా మాట్లాడకు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు.
ఏం మాట్లాడావమ్మా? ఆహా, ఏం మాట్లాడావా?
కథ కథ ఆగు ఆగు. ఏమమ్మా వదినమ్మా, ఏమిటి నీ ఉద్దేశం? మా ఆవిడికి గోధురు కప్పులా నోరుంది అనేగా నీ ఉద్దేశం? గయ్యాళి గంపలా అరుస్తుంది అనేగా నీ ఉద్దేశం? నువ్వు ఆగు. మా సూర్యకాంతం ఒక బండ రాక్షసి, ఒక పనికి మాలింది, ఒక నీచం.
ఏమయ్యా, నువ్వు వాళ్ళని తిడుతున్నావా నన్ను తిడుతున్నావా? నాకు అర్థం కావడం లేదు.
పిచ్చి మామ, పని చెప్తాను.
తిట్టినా తిట్టినా పెళ్ళాన్ని పడగదులు అంటాం గానీ ఇలా పబ్లిక్లు అంటావా? నా అటాక్ అంతా ఆళ్ళ మీదే. ఈలోగా నువ్వు వెళ్ళి మా అక్క మీద మురుగు మీద పడి కలిసి అంతే.
అవునయ్యో, నేను వెళ్ళి మెక్కతోనే పెట్టుకుంటాను. చీరకి చీరే కరెక్ట్.
వెళ్ళిపో అంతే.
ఏమమ్మా రాజ్యం?
ఈస్ట్ గోదావరి మే సవాల్, వెస్ట్ గోదావరి మే గోల్మాల్. నన్ను క్షమించొదినా, మా ఇంట్లో బోరు పాడైపోతే అరగంటలో బాగు చేయించగలిగాను. కానీ ఎప్పటి నుంచో పాడైపోయిన మా ఆవిడ నోరు మాత్రం మూయించలేకపోతున్నాను. నీకు తెలుసుగా అన్నయ్య, ఆడది కుళ్ళుతనంతో చూస్తే కుటుంబాలే నాశనం అయిపోతాయి. అందుకే దాని దిష్టి మన ఇంటి మీద పడకుండా ఉండడం కోసం రాక్షసుల్లా అడ్డం పడ్డాను.
నీలాంటి మంచోళ్ళుంటే మాకే దిష్టి తగలదయ్యా. ముందు గారెలు తిని.
ఏమమ్మా, నా కూతుళ్ళకి నీ కోడళ్ళయ్యే హక్కు లేదా? ముహూర్తాలు పెట్టుకునే ముందు నా కూతుళ్ళ గురించి ఒక్క క్షణం ఆలోచించావా?
ఆలోచించే టైం ఎక్కడిది? కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు కదా.
ఎందుకు ఆగదు? ఆహా, ఎందుకు ఆగదు అంట. బస్సులో కక్కొస్తే నేను చాలా సార్లు ఆపుకున్నాను. మీరు కళ్యాణం ఆపుకోలేరా? ఆపుకోవాలంటే వచ్చిన కడిపే ఆపుకోవచ్చు. అసలు మమ్మల్ని గడప తొక్కకుండా చేయాలని ప్లాన్ చేశారులే.
నిన్నెప్పుడూ తక్కువ చేయను సూర్యకాంతం.
అమ్మగారు
రారా తమ్ముడు, బావున్నావా?
ఆ నా సంగతి ఏం గానీ ముందు నా కూతుళ్ళ సంగతి తెలుసు, లేకపోతే నువ్వు నా అక్కమన సంగతి కూడా మర్చిపోతాను. జాగ్రత్త, అర్థమైందా?
ఆ అర్థమైంది.
అన్నట్టు మీ అమ్మాయిని అమెరికా పంపిద్దాం అనుకున్నారు కదండి.
ఆ నా కూతురు అమెరికా పంపించి ఒకదాని జార్జి బుష్ కి, రెండు దాని సద్దాం హుస్సేన్ కి పెళ్లి చేద్దామని.
ఏదోనండి, మీ అమ్మాయిల గురించి పొరపాటుగా వాగారండి, క్షమించండి.
పొరపాటేంటే అసలు ఆ ఇంటికి ఈ ఇంటికి ముడిపెట్టింది నువ్వేనంటగా? ఆ బ్రోకరేజ్ ఏదో మాకు చేసి పెడితే పది ఎకరాల పొలం రాసిచ్చేదానిగా.
ఏమమ్మా, బ్రోకరేజ్ చేసే బతుకు కాదు మాది. ఊళ్ళో బట్టలు లేవా, రేవలో బండలు లేవా? ఏంటి సంగతి?
నువ్వు నోర్మోయ్.
అయ్య బాబోయ్, కనుగొట్టారండి అమ్మగారు. పెళ్ళైన నాకు కనుగొట్టారండి ఈయన.
మా ఆయన నీకు కన్నుకొట్టాడా? ఏమయ్యా?
ఏమే పెళ్ళి ఇన్నేళ్ళైంది, నీకే నేను కనుగొట్టలేదు, అలాంటి దాన్ని కనుగొట్టానంటే ఎలా నమ్ముతావే? ఆ ఏమే మొగోడనేవాడు ఈ రోజుల్లో ఒక్క భార్యను మెయింటైన్ చేయడం ఎంత గొప్ప విషయం తెలుసా? అలాంటిది నా గుదిబండ నాకుండగా నేను నీ కన్ను కొట్టి నెత్తి మీద ఎక్కించుకుంటాను ఎలా అనుకున్నావు? ఇంపాసిబుల్.
అయ్య బాబోయ్, ఈయన మళ్ళీ కనుగొట్టేశారండి బాబు నాకు. అమ్మగారు ఇంకా లాభం లేదండి, ఈయన గడియారంలో ముల్లాగా నాకు టిక్కు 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 అని కనుగొట్టేస్తున్నారు. ఇక నేను రంగంలోకి దిగేస్తానండి.
అక్క దీనికి అర్థమయ్యేటట్టు చెప్పవే, ఇది నిజంగానే కన్ను కొట్టాను అనుకుంటుంది. నువ్వు చెప్పవే.
చాలేవే, వరస కలిసిందే మరదలా అంటే సరసం ఆడదాం రమ్మందట నీలాంటిది. వాడి కంట్లో ఏదో నలకపడి కన్ను అదురుతోంది, దానికి నువ్వు చాటంత గొడవని చాపంత చేస్తావే.
నువ్వు ఉండకాయ్. ఏయ్, ఆ లెక్కకొస్తే శాటను మూటంతా చేస్తావు. రా చూసుకుందాం దమ్ముంటే.
ఆ రండి, ఉతకడం మాకు తెలుసు, చూసుకుందాం రండి.
రావే, రా రా రా.
ఆ రండి.
పాపం పాపం పాపం, ప్రమీల్ని ఏమనద్దు బాబాయ్.
ప్రవీణ్లు ఏమనొద్దు, మీ అమ్మనేమనొద్దు, మీ బాబునేమనొద్దు. ఏయ్, అసలు ఈ పెళ్లి కొప్పుకున్న ఎదవేడే మీ బావా?
లోపల లోపల లోపల
లోపల లోపల లోపల ఉన్నాడు కాదు, అసలు నువ్వే వాడిని ఇష్టపడ్డావు, వాడే నేను ఇష్టపడ్డాడు. ఇప్పుడే తెలిసేయాలి ఎక్కడున్నాడు వాడు. రై సాంబా దా,
రే తమ్ముడు, అత్తయ్య,
రై సాంబా రారా.
ఆ మావయ్య.
బాబాయ్.
రే మీ జంట చాలా బాగుందిరా, మీకు పెళ్ళి నూరేళ్ళు హాయిగా ఉండాలి. ఇది నా కాళ్ళ ధనం పెట్టండి, ఆశీర్వదిస్తాను. పిల్లా పాపలతో సుఖంగా ఉండండి రా. రే ఇక్కడ మెత్త ఏ కొమ్మొచ్చు దేటో చూసొస్తా, దీన్ని కాసుకోలేక చచ్చిపోతున్నాను.
అలాగే.
సైదులు బాబు గారు, మీరెంత మంచోరండి. మనిషి చూస్తే డిటర్జెంట్ సబ్బు తెచ్చే మెరుపు, మనసు చూస్తే బట్టల సోడా కంటే తెలుపు.
వద్దే, ఇలా రిన్ సోప్ వేస్తావు, నేను తట్టుకోలేను. అమ్మో
బాబుగారు, పెళ్ళైపోయి పతివ్రతలా ఉండిపోయాను, కానీ అదే పెళ్లి కాకపోయి ఉంటే నేను మిమ్మల్ని ఎంతగానో ప్రేమించేసి లేపుకెళ్ళిపోయి ఉండేదాన్ని.
వద్దే, నాకు ఆ మాట చెప్పి నా మనసు కరిగించొద్దు, నాలో మళ్ళీ ఆశలు రేకెత్తించొద్దు. మళ్ళీ జన్మంటూ ఉంటే నే కుండనై పుడతాను, నువ్వు బండవై పుట్టు. చాకరేవులో కలుద్దాం. బాయ్.
బాబుగారు.
ఇదిగో రాజ్యం, ఈ పాపం ఊరికే పోతుందనుకో.
పోకపోయినా పర్లేదే, మన పాపం మన దగ్గరే ఉంటది. ఏమో మీ ఆయన్ని పిలు, మీసాలు పట్టుకుని ఊగుతాను అంతే.
అక్కడ చూడండి ఎవరు వస్తున్నారు.
ఎవరు?
అటు చూడండి.
బావగారు మీరా?
నమస్కారం అన్నయ్య గారు.
ఏం సైదులు, ఎప్పుడొచ్చావు?
వచ్చి చాలాసేపు బావా, ఇప్పుడే మీ చెల్లి మీ గురించి అనుకుంటుంది.
అవునన్నయ్య గారు, మీకు నూరేళ్లు తలుచుకోగానే వచ్చేసారు.
పిల్లల్ని తీసుకురాలేదా?
లేదు బావా, పిల్లలు కాలేజ్ హాస్టల్ ఉన్నారు. పెళ్లికి ఎక్కడ లేట్ అవుతుందని ముందు మేము వచ్చేసాం.
అవునండి, అయిన వాళ్ళ మేము కూడా త్వరగా రాకపోతే పెళ్లి పనులు ఎవరు చేస్తారు? పచ్చళ్ళు నూరాలి, వడియాలు పెట్టాలి, అప్పడాలు వత్తాలి.
ఓ పిచ్చి బావ, అదెంత పనే. మన చుట్టాలందరూ వచ్చారనుకో, వాళ్ళ అప్పడాలు ఆలే ఉత్తుకుంటారు, వాళ్ళ పచ్చళ్ళు ఆలే చేసుకుంటారు.
నిజమే, అబ్బాయి పెళ్ళంటే ఉత్సాహంగా మీలాగా ఎంతమంది పరిగెత్తుకుంటా వస్తారు.
అవును బావగారు, పెళ్లి ఎక్కడ జరిగిపోతుందని మీ చెల్లి హడావుడిగా పరిగెత్తుకుంటూ వచ్చేసింది. దాని వెనకాల నేను కూడా పరిగెత్తుకుంటూ వచ్చేసాను అనమాట.
మనం ఎంత అభిమానిస్తామో అన్నయ్య గారికి తెలీదా?
నిజమే, మీ అభిమానాలే మా కుటుంబానికి ఎప్పుడూ శ్రీరామ రక్ష. సరి సరి, వెళ్ళి పెళ్లి పనులు చూడండి.
అలాగే అన్నయ్య గారు.
బావగారు మీరే వరి అవ్వకండి, పెళ్లి పనులని మేము దగ్గర నుంచి జరిపిస్తాం.
ఏమయ్యా, మనం ఇక్కడికి వచ్చింది పెళ్లి పనులు చేయడానికా?
ఆ మాట నేను అన్నానంటే నువ్వేగా పచ్చళ్ళు పట్టాలి, అప్పడాలు వత్తాలన్నావు, తసదిగా కమిట్ అయిపోయావు.
నేనేదో ఆయన చూసి భయపడ్డాననుకో, నువ్వు కూడా భయపడతావా?
నేను నిన్ను చూసి ధైర్యంగా ఉన్నానే, నువ్వే భయపడితే నా దిక్కెవరు చెప్పు.
అంటే వీళ్ళందరికీ భయపడుతూ మన అమ్మాయిలు గంగలోకి తోసేద్దావా?
మనం తోసేసినా మన పిల్లలు గంగలో మునగరే, అయ్యి పెద్ద కరోనాలయ్యి.
ఆ సంగతి నాకు తెలుసు. మనకి సపోర్ట్ గా అమ్మాయిలు రంగంలోకి దింపితే పెళ్లి కొడుకుని కిడ్నాప్ చేసేరు.
మరి ఇంకెందుకు ఆలస్యం, ఫోన్ చేద్దాం.
చేయండి.